హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu.
గవ్వలు చేసేటప్పుడు పాకం అనేది లేత పాకమా తీగ పాకమా అని ఇలాంటి డౌట్స్ ఉంటాయి. ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎలాంటి పాకం లేకుండా చేసుకుని ఈ గవ్వలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పాకం అనేది సరిగ్గా పట్టకపోతే గవ్వలకు అంటుకోదు.
పాకం లేకుండా చేసుకునే గవ్వలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. రవ్వ లేదా దీన్నే సూజీ అంటారు, one cup, three by fourth cup చక్కెర, గోధుమ పిండి ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు, నెయ్యి వన్ బై ఫోర్త్ కప్, నీళ్ళు వేడి చేసి మాత్రమే వేసుకోండి హాఫ్ కప్, గవ్వల పీట
ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఉప్పు చిటికెడు.
స్వీట్ ఐటమ్స్ చేసేటప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటాయి.
వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముప్పావు కప్పు చక్కెర వేసుకొని బొంబాయి రవ్వ ఒక కప్పు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం చూడండి, ఆ ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని నెయ్యి పావు కప్పు తీసుకొని వేడి చేసి వేసుకోండి. వేడి చేసుకున్న నెయ్యిని ఇందులో పోసి కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న పిండిలోకి వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని పిండి బాగా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోసుకోవద్దు, పిండి లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. ఈ పిండి కలుపుకోవడానికి హాఫ్ కప్పు వేడి నీళ్ళు సరిపోతాయి, అంతకన్నా ఎక్కువగా వేసుకోవద్దు, పిండి లూజ్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. ఇందులో రవ్వ వేసాం కాబట్టి బాగా నానడం కోసం ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. మూత మూసి పక్కన పెట్టండి. మూత తీసి పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకుందాం. మరీ లావుగా చేసుకోవద్దు, నూనెలో వేసి కాల్చేటప్పుడు సరిగ్గా కాలవు. పిండి ముద్దలు ఈ సైజులో ఉండేటట్లు చూసుకోండి. ఎక్కువగా లావుగా ఉన్నట్లయితే సరిగ్గా కాలవు, కాబట్టి ఈ సైజులో ఉండేటట్లు చూసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని, ఇది గవ్వల పీట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. రౌండ్గా చేసుకున్న దాన్ని తీసుకొని గవ్వల పీట మీద ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చెయ్యండి. ఇప్పుడు గవ్వ షేప్ ఎలా వచ్చిందో చూడండి. ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న వీటిని కొద్ది కొద్దిగా వేసి కాల్చుకోండి. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. మంటను మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. మంట హైలో పెట్టినట్లయితే త్వరగా కాలుతాయి, కాకపోతే లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి మంట మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోండి, మరి ఎర్రగా ఇవి చల్లారిన తర్వాత మరి కాస్త రంగు వస్తాయి. బెల్లం పాకం పట్టకుండా గవ్వలు ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి. పాకం లేకుండా ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి ఈ గవ్వలను. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. పాకం లేకుండా చేసుకునేవి నా ఛానల్లో చాలా ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. పళ్ళు లేని వాళ్ళు కూడా తినగలిగేంత సాఫ్ట్గా మరియు క్రిస్పీగా ఉంటాయి ఈ గవ్వలు. ఒకసారి చేసి పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. బెల్లం పాకం పట్టడం అనేది లేత పాకమా లేదా తీగ పాకమా ఇలాంటివన్నీ ఉంటాయి. కాకపోతే ఇందులో ఇలాంటి అలాంటివి ఏమీ లేకుండా, పాకం పట్టే పని లేకుండా ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి ఈ గవ్వలు.
ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా ఇలా గవ్వలు చేసుకోండి. సంక్రాంతి పండగకు మీరు కూడా ఈ గవ్వలు తప్పక ట్రై చేయండి. రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నూనెలో నుంచి తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా బాగా ఉంటాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఎలాంటి పాకం లేకుండా చేసుకునే ఈ గవ్వలను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.